Sharwanand Shatamanam Bhavati, express Raja సినిమాలతో పొంగల్ హిట్లు సాధించాడు. ఇప్పుడు నారీ నారీ నడుమ మురారి కూడా అదే తేదీన రిలీజ్ కానుంది. ఈ సినిమా క్లిక్ అయితే శర్వానంద్కి మూడో పొంగల్ హిట్ లభిస్తుంది. శర్వానంద్ తన కెరీర్లో పొంగల్ సీజన్ ని చాలా విజయవంతంగా ఉపయోగించుకున్నాడు. శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా 2 జనవరి 14న రిలీజ్ అయి భారీ హిట్లుగా నిలిచాయి. ఇప్పుడు నారీ నారీ నడుమ మురారి కూడా అదే తేదీన రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాలో శర్వానంద్ ప్రధాన పాత్రలో నటిస్తున్నాడు. ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కింది. మంచి కథ, హాస్యం, ఎమోషన్ ఉన్న ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోగలదని నిర్మాతలు ఆశిస్తున్నారు. ముందు రెండు సినిమాల మాదిరిగా ఈ సినిమా కూడా హిట్ అయితే శర్వానంద్ ఖచ్చితంగా పొంగల్ హ్యాట్రిక్ సాధిస్తాడు.
లైఫ్లో నన్ను తప్ప ఎవరిని లవ్ చేయను అన్నావు కదరా.
ఏ సుడిగాడివిరా నువ్వు, ఒకే ఆఫీస్లో ఎక్స్.
Kalki 2898 ad సీక్వెల్లో కమల్ హాసన్ పాత్ర బాగా ఎమోషనల్ రేంజ్ కలిగి ఉంటుంది. ఈ పాత్ర కోసం ఆయన 60 నుంచి 70 రోజులు షూటింగ్ చేయనున్నారట. ఈ అప్డేట్ గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ప్రభాస్ నటిస్తున్న కల్కి 2898 AD 2లో కమల్ హాసన్ పాత్ర చాలా కీలకమైంది. ఈ పాత్రలో ఆయన శక్తివంతమైన నటనతో పాటు వివిధ ఎమోషన్స్ చూపించనున్నారు. ఈ రోల్ కోసం కమల్ హాసన్ 60 నుంచి 70 రోజుల పాటు షూటింగ్ చేయనున్నారట. ఇది ఆయన కెరీర్లో మరో మైలురాయి పాత్రగా మారనుంది. పార్ట్ 1లో తక్కువ స్క్రీన్ ప్రెజెన్స్తోనే బిగ్ ఇంపాక్ట్ చూపించారు కమల్. ఈసారి మాత్రం తన పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ చూపించనున్నారట.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
మనశంకర వరప్రసాద్ గారు యుఎస్ఏలో 600K pre sales దాటింది. ఇతర సీనియర్ హీరోలు ఇంకా $1 మిలియన్ ప్రీమియర్ సాధించలేని క్రమంలో చిరంజీవి మాత్రం రెండో $1 మిలియన్ ప్రీమియర్ సాధించనున్నారు. ఈ విజయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మనశంకర వరప్రసాద్ గారు సినిమా యుఎస్ఏ మార్కెట్లో భారీ విజయం సాధిస్తుంది. ప్రీ సేల్స్ 600Kని దాటినట్లు తెలుస్తోంది. ఇది సీనియర్ హీరోల్లో చిరంజీవికి గొప్ప విజయంగా నిలిచింది. చిరంజీవి ఇప్పటికే $1 మిలియన్ ప్రీమియర్ సాధించగా ఈ సినిమాతో రెండోది కూడా రాబోతోంది. మిగిలిన సీనియర్ హీరోలు ఇంకా ఈ స్థాయికి చేరలేదు. మొత్తానికి ఈ సినిమా ఓవర్సీస్లో భారీ బజ్ క్రియేట్ చేస్తోంది.